ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఒక్క రాత్రిలో అద్భుతం జరగబోతోంది, నీ కష్టానికి చివరి రోజు ఇదే, ఆలస్యం చేయకుండా జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు మహా అద్భుతం ఒక్క రాత్రిలో చోటు చేసుకుంటుంది, అది కూడా నీ కష్టానికి తగిన ఫలితం ఇదే చివరి రోజు అని బాబాగారు అంటున్నారు. మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవి ఆఖరిగా ఈ రోజుటితో తీరబోతున్నాయి అని బాబాగారు ఒక సందేశం ఇవ్వబోతున్నారండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు, బాబాగారు అసలు మన జీవితంలో జరిగే సంఘటనలకు ఏ విధమైనటువంటి సందేశం ఇవ్వబోతున్నారో ఈ వీడియోలో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. బాబాగారు ఆ కథ ద్వారా మనకు ఆ సందేశాన్ని ఇవ్వబోతున్నారు. అదేంటో పూర్తిగా విని చూద్దాం. ఒక గ్రామంలో రుద్రయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతడు బాగా చదువుకున్నవాడు, మంచివాడు కూడాను. రుద్రయ్య క్షణం తీరిక లేకుండా కష్టపడుతూ భారీ ఎత్తున వ్యాపారం చేయడం ద్వారా అనేక మందికి పరోక్షంగా ఉపాధి కల్పించేవాడు. దాని వలన వేళకు తిండి కూడా తినేవాడు కాదు. దాంతో అతని భార్య సావిత్రి ఒకరోజు ఏవో పద్దులు చూసుకుంటున్న రుద్రయ్య వద్దకు వచ్చి ఇలా అంటుంది, ఏవండి, మనకు కావలసినంత ఆస్తి ఉంది కదా, అయినా ఎందుకు మీరు ఇంతలా కష్టపడుతున్నారు? ఇలా రోజంతా తిండి తిప్పలు మాని ఎప్పుడు చూసినా పని చేసుకుంటూ గడిపేస్తే మీ ఆరోగ్యం ఏం కాను చెప్పండి. కొంచెం అప్పుడప్పుడు విశ్రాంతి కూడా తీసుకుంటే మంచిది కదా. పిచ్చిదానా, నువ్వు అన్నట్టు మనకు ఆస్తిపాస్తులు ఉండి ఉండవచ్చు, కానీ ఈ వ్యాపారం అనేది ఒక్కసారి మొదలు పెడితే పులి మీద సవారీ మొదలు పెట్టినట్టే. ఇలా మధ్యలో ఆపేసి దిగడానికి వీలుండదు. అలా కాదని నేను దిగితే ఆ పులి నన్ను మింగేస్తుంది. ఎందుకంటే ఇందులో లాభాలు ఎంత ఉంటాయో ఏ క్షణమైనా నష్టాలు వచ్చే అవకాశం కూడా అంతే ఉంటుంది. కాస్త ఆదమరిచి ఉంటే ఒక్క రోజులో మన బ్రతుకులు తలక్రిందులవుతాయి. దాంతో మనపై ఆధారపడ్డ అనేక మంది పరిస్థితి కూడా ఏం కాని చెప్పు. అది నిజమే కావచ్చు, కానీ మనం ఇంత సంపాదించి ఏం సుఖపడుతున్నాం చెప్పండి. మన ఇంటి ప్రక్కన ఆ పాడుపడిన పెరట్లో ఉండే ఆ సాంబయ్యను ఒక్కసారి చూడండి. రోజంతా ఎక్కడ పని దొరికితే అక్కడ కష్టం చేసి సాయంత్రానికి తాను సంపాదించిన ఆ కాసిన్ని డబ్బులు తీసుకొచ్చి తన భార్య చేతిలో పోస్తాడు. ఆ కొద్దిపాటి డబ్బులతోనే వారు పొట్టలను నింపుకుంటూ ఉన్నారు. అతను పగలంతా ఎంత శ్రమ చేసి వచ్చినా కూడా సాయంత్రం అయితే మాత్రం అతనికి మరో విచారం అంటూ ఉండదు అని అంటుంది భార్య సావిత్రి. ఏది సాయంత్రం అయితే పిల్లన గ్రోవి వాయిస్తూ ఎప్పుడూ ఏ చీకు చింత లేకుండా ఉండే ఆ సాంబయ్య గురించి నేనా నువ్వు చెప్పేది? హా, ఆ సాంబయ్యే. ఎప్పుడూ కూడా భార్యా బిడ్డలతో కలిసి ఎంతో ఆనందంగా ఉంటాడు. వాళ్ళని చూస్తూ ఉంటే ఆ పాటి ఆనందం మనకు లేనందుకు అసూయగా కూడా ఉందని సావిత్రి చెప్పడంతో వెంటనే అప్పటి వరకు తాను చూస్తున్న పద్దు పుస్తకం ప్రక్కన పెట్టి భార్యతో ఇలా అంటాడు రుద్రయ్య. చూడు సావిత్రి, నువ్వు చెప్పినట్టు ప్రస్తుతానికి చాలా సంతోషంగా ఉండి ఉండవచ్చు. కానీ మనలాగా అతని వద్ద సిరి సంపదలు లేవు కదా. పైగా పేదవాడికి తీరిక జాస్తి అంటారు. కాబట్టి అతను ఉన్నదానితో సర్దుకుంటూ అసలు డబ్బు గురించి ఆలోచన చేయకుండా ఇలా రాత్రి వేళల్లో తీరికగా పిల్లన గ్రోవి ఆలకిస్తూ గడిపేస్తూ ఉంటాడు. అతని బుర్రలో ఒక్కసారి డబ్బు గురించి ఆలోచన వస్తే మాత్రం అతను ఏమాత్రమూ ప్రశాంతంగా ఉండడు. ఏమిటి, డబ్బు గురించి ఆలోచన వచ్చినంత మాత్రాన మనశ్శాంతి కరువైపోతుందా? డబ్బు సంపాదిస్తూ కూడా ప్రశాంతంగా ఉండలేమా? ఖచ్చితంగా ఉండలేము అని అంటాడు రుద్రయ్య. ఎందుకంటే ఒక్కసారి డబ్బు పిచ్చి మనకు పుట్టింది అంటే ఇక మనం చచ్చే వరకు దానిపై ఆశ పోయే వరకు దానికి మందు లేదు అంటాడు రుద్రయ్య. అప్పుడు భార్య సావిత్రి, అబ్బో ఇదంతా నేను నమ్మను, అయినా అందరూ మీలాగా ఉండరు కదండి అని సావిత్రి నిష్ఠూరంగా మాట్లాడేసరికి రుద్రయ్య కొంచెం కోపం వచ్చి ఏదో ఆలోచించి భార్యతో ఇలా అంటాడు. అవునా, సరే అయితే నీకు ఆ సాంబయ్య మీద అంత నమ్మకం ఉంది కదా, అయితే చూడు, అతని మనశ్శాంతి పాడు చేయడం నాకు చిటికలో పని. ఆ సాంబయ్యే కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరైనా సరే డబ్బు పిచ్చి పట్టిన వారికి మనశ్శాంతి ఉండదని నేను నిరూపిస్తాను. అవునా, ఏం చేస్తారు ఏమిటి అని అడుగుతుంది భార్య. ఆ సాంబయ్యకు నేనే కొంత డబ్బు ఇస్తాను, ఆ తర్వాత అతని పరిస్థితి ఏంటో నువ్వే చూద్దుగాని అంటాడు రుద్రయ్య చాలా ఆత్మవిశ్వాసంతో. దానికి సావిత్రి ఒక్క నవ్వు నవ్వి ఇలా అంటుంది, ఇది మరీ బాగుంది, అతనికి మీరే డబ్బిస్తే సుఖపడతాడు గాని కష్టపడకుండా వచ్చిన డబ్బుతో అతను మనశ్శాంతిని ఎందుకు కోల్పోతాడు? అది చూద్దాం. డబ్బు అనేది కష్టంతో వచ్చినా ఊరికే వచ్చినా ఒకసారి మన చేతికి వస్తే ఇక ఆ రోజు నుండి మన మనస్సు మన ఆధీనంలో ఉండదు. తొందర ఎందుకు, అది నిరూపిస్తాను, చూస్తూ ఉండు అంటాడు రుద్రయ్య. ఇక మరుసటి రోజు తెల్లవారుతూనే రుద్రయ్య తన నౌకర్ని పిలిచి ఆ సాంబయ్య ఇంటికి పంపి అతన్ని పిలిపిస్తాడు. ఏమయ్యా సాంబయ్య, ఎలా ఉన్నావు? మనం ఇరుగు పొరుగు అన్న మాటే కానీ ఎప్పుడూ కలుసుకున్నదే లేదు. నేనా నా పనుల్లో నిత్యం సతమతమవుతూ ఉంటాను. నువ్వైనా అప్పుడప్పుడు వచ్చి కనబడవచ్చు కదయ్యా అని అడుగుతాడు రుద్రయ్య.
ఎప్పుడూ పిలవని రుద్రయ్య ఒక్కసారిగా తనను పిలిచి అలా అడిగేసరికి ఆశ్చర్యపోయిన సాంబయ్య నమస్కరించి ఇలా అంటాడు, అయ్యా, తమకు తెలియనిది ఏముందయ్యా, రెక్కాడితే డొక్కాడని బ్రతుకులు మావి. పగలంతా ఒళ్ళు ఊనం చేసుకున్నా నాలుగు డబ్బులు రావు. ఏదో ఉన్నంతలో సుఖంగా బ్రతుకుతున్నామయ్యా. హా, తెలుస్తోంది సాంబయ్య, తెలుస్తోంది. రోజూ సాయంత్రం అయ్యేసరికి నువ్వు వాయించే పిల్లన గ్రోవి వింటూ ఉంటానులే. అయ్యా, అదేదో సరదాకి కాసేపు అలా పిల్లన గ్రోవి వాయించడం వల్ల నాకున్న బాధలు సమస్యలు మరిచిపోయి అలా సేద తీరుతాను అంతే. ఇంతకీ నన్నెందుకు పిలిపించారయ్యా, తెలుసుకోవచ్చా అని అడుగుతాడు సాంబయ్య. నీ కష్టం గురించి నాకు తెలుసు సాంబయ్య, అందుకే గత కొంతకాలంగా నీ గురించే ఆలోచిస్తున్నాను. ఎంతైనా ఇరుగు పొరుగు వారం కదా, నువ్వు ఇలా కాయా కష్టం చేసి బ్రతకడం నాకు ఇష్టం లేదు. నీకు 500 వరహాలు ఇస్తాను, ఏదైనా వ్యాపారం చేసుకుని నువ్వు నీ భార్య ఇకనైనా సుఖంగా బ్రతకండి అని అంటాడు రుద్రయ్య. ఆ మాటలకు ఎంతో సంతోషించిన సాంబయ్య ఉబ్బి తబ్బిబ్బులై ఇలా అంటాడు, అయ్యా, మీరు ఆ సహాయం చేసి పెడితే మీ మేలు ఈ జన్మలో మర్చిపోను. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అంతంత పెద్ద మాటలు ఎందుకులే, కానీ అసలు నేను ఇచ్చే ఈ డబ్బుతో ఏ వ్యాపారం చేద్దామనుకుంటున్నావు? అయ్యా, ఇప్పటికిప్పుడు నేను ఇంకా ఏమీ ఆలోచించుకోలేదు, ఆలోచించి రేపు చెబుతాను అని అంటాడు సాంబయ్య. సరే సరే, ముందు ఈ డబ్బు తీసుకుని ఏదైనా వ్యాపారం మొదలుపెట్టి సుఖంగా బ్రతకవయ్యా అని సాంబయ్య చేతికి 500 వరహాలు ఇస్తాడు రుద్రయ్య. ఇక సాంబయ్య అక్కడి నుండి సెలవు పుచ్చుకొని వెళతాడు. అప్పుడు రుద్రయ్య తన భార్య సావిత్రితో ఇలా అంటాడు, చూశావు కదా, ఇక నుండి ఆ సాంబయ్యకు అసలు కష్టాలు మొదలవుతాయి చూడు. అతి త్వరలోనే అతను తిరిగి మన దగ్గరికి వచ్చేస్తాడు. ఆ సావిత్రి, మరో మాట, ఈ రోజు నుండి ఇక ఆ పిల్లన గ్రోవి మనకు వినిపించకపోవచ్చు, ఎందుకంటే అతనికి ఇప్పుడే డబ్బు పిచ్చి చేసింది అని అంటాడు వెటకారంగా రుద్రయ్య. దాంతో సావిత్రి ఏం జరుగుతుందో చూద్దామని మౌనంగా ఉండిపోతుంది. ఇక మరోవైపు ఆ డబ్బు తీసుకుని హడావిడిగా ఇంటికి తిరిగి వచ్చిన సాంబయ్యను భార్య సుశీల ఇలా అంటుంది, ఏంటయ్యా ఇంత డబ్బు నీకు ఎక్కడిది, అంతలా హడావిడిగా ఉన్నావు, అసలు ఏం జరిగింది చెప్తావా అని అడుగుతుంది. చెప్తాను ఆగు, ఈరోజు నేను నిద్రలేచి ఎవరు మొహం చూశానో కానీ ఆ లక్ష్మీదేవి మన తలుపు తట్టింది. ముందు ఈ డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడైనా దాచిపెట్టు అని ఒక్కసారిగా అన్ని డబ్బులు తన చేతికి రావడంతో స్థిమితం లేనివాడిగా ప్రవర్తిస్తూ ఆ డబ్బులు భార్య సుశీల చేతికి ఇస్తాడు. డబ్బు తీసుకున్న సుశీల ఇలా అంటుంది, ఏంటయ్యా ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నారు? నువ్వు ఈ డబ్బులు ఎక్కడైనా దొంగతనం చేసి తీసుకురాలేదు కదా? అదొక్కటే నాకు తక్కువ, అసలు ఏం జరిగిందంటే అని రుద్రయ్య పిలిచిన దగ్గరి నుండి జరిగిందంతా చాలా వివరంగా భార్యకు చెబుతాడు సాంబయ్య. అంతా విన్న సుశీల కూడా ఎంతో సంతోషిస్తూ ఇలా అంటుంది, అమ్మయ్య, ఇన్నాళ్లకు ఆ దేవుడు మనల్ని కరుణించాడన్నమాట. నాకు కూడా ఏం చేయాలో తెలియడం లేదు. ఏం చేయాలో తెలియకపోవడం ఏంటి? ముందు ఈ డబ్బులు ఎక్కడైనా దాచిపెట్టు. హా, దాచిపెట్టడానికి మనదేమైనా రాజభవనమా? ఏ గదిలో దాచిపెట్టాలా అని ఆలోచిస్తున్నాను. అర్థమైంది, మనం కట్టుకోవడానికి నాలుగు గుడ్డలు తప్ప దాచుకోవడానికి అలమరి కూడా లేదు కదా. ఈ సమయంలో నీ పరాచకాలు ఆపి ముందు ఆ డబ్బులను ఒక చీరలో చుట్టి నాకివ్వు. దానిని నేను భద్రంగా బట్టల్లో దాచిపెడతాను. ఏంటి, బట్టల మధ్యలో దాచిపెడతావా? అసలే మన ఊర్లో దొంగల భయం ఎక్కువగా ఉంది. ఈ రాత్రికి ఏ దొంగోడో వచ్చాడంటే అని భార్య అనేసరికి సాంబయ్య, నీ నోట్లో ఒక్క మంచి మాట కూడా రాదే. అసలే ఇంత డబ్బు ఒక్కసారిగా చూసిన సందర్భంలో నాకేం చేయాలో తోచడం లేదు. నువ్వేమో దొంగల పేరు చెప్పి నన్ను ఇంకా భయపెడుతున్నావు. సరేలే, ఈ రోజు రాత్రికి నా తల క్రింద పెట్టుకొని పడుకుంటాను అని సాంబయ్య ఆ డబ్బుల మూటను తన దగ్గరే ఉంచుకుంటాడు. అసలు ఆ డబ్బులు ఏ విధంగా వినియోగించుకోవాలా అని భార్యాభర్తలిద్దరూ ఆ రోజంతా చర్చించుకుంటూనే ఉంటారు. అది కాదయ్యా, ఇది కాదయ్యా అంటూ ఇప్పుడు ఈ డబ్బుతో నువ్వేం వ్యాపారం చేద్దామని భార్య అంటుంది. ఇప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఒక ఎకరం పొలం కొని చక్కగా వ్యవసాయం చేసుకుందాం అనుకుంటున్నాను. సరిపోయింది, ఒక్కసారిగా ఇంత డబ్బు చేతికి వచ్చినా ఇంకా పొలం కొనుక్కొని రోజంతా వెట్టి చాకిరి చేద్దామంటున్నావా? పైగా అనావృష్టి వచ్చిందే అనుకో, ఒక్కసారిగా మన కష్టం అంతా బుగ్గిపాలవుతుంది. ఆ డబ్బులు చక్కగా నలుగురికి వడ్డీకి ఇచ్చుకొని ప్రతీ నెల వడ్డీ వసూలు చేసుకుంటూ చక్కగా ఇంటి పట్టనే ఉండవచ్చు కదా అని అంటుంది భార్య. ఏంటి, రాక రాక లక్ష్మీదేవి మన ఇంటికి వస్తే వాటిని తీసుకెళ్ళి మరొకరి చేతిలో పెట్టి వడ్డీ వ్యాపారం చేద్దామంటావా? ఇంకా నయం, ఈ డబ్బులు ఒక్కసారి చేతులు మారితే మళ్ళీ తిరిగి మన ఇంటికి రాదు. ఏదో ఒక రోజు ఆ అప్పు తీసుకున్నవాడు మన నెత్తి మీద చేయి పెట్టి వెళ్ళిపోతే అప్పుడేం చేస్తాం? అది నిజమేనండోయ్, మరి ఇప్పుడు ఈ డబ్బులతో ఏ వ్యాపారం చేస్తే మంచిది అని భార్య అంటుంది. అప్పుడు సాంబయ్య కూడా, ఏమో నాకైతే ఏం తెలియడం లేదు, డబ్బు లేనంత కాలం బానే ఉన్నాము, తీరా ఈ డబ్బు చేతికి వచ్చాక అసలేం చేయాలో తెలియడం లేదు. అలా ఆ రోజంతా వారు చర్చించుకుంటూనే ఉన్నారు. అలా వారికి వ్యాపారం చేయడానికి చాలా మార్గాలు కనిపిస్తాయి. కానీ వాటిలో ఏది ఉత్తమమో ఎంత ఆలోచించినా వారికి అర్థం కాదు. ఆ రాత్రికి వారు తిండి కూడా తినరు. ఇక ఆ రాత్రి సాంబయ్య పిల్లన గ్రోవి కూడా వాయించడు. అప్పుడు అది గమనించిన రుద్రయ్య భార్యతో ఇలా అంటాడు, చూసావా సావిత్రి, నేను చెప్పాను కదా ఈరోజు అతను పిల్లన గ్రోవి కూడా వాయించడు అని. అంటే ఇక సాంబయ్యకి తీరికన్నదే దొరకకపోవచ్చు. అవునండి, రోజూ ఆ సుశీల మన ఇంటికి వచ్చి ఏదో కొంతసేపు కాలక్షేపం చేసి వెళ్ళేది. ఈరోజు కనీసం రావాలని అనుకోలేదు. అదే మరి డబ్బు పిచ్చి అంటే. ఒక్కసారి మొదలైంది అంటే ఎంతటి వాడికైనా క్షణం తీరిక లేకుండా చేసేస్తుంది. ఇదేముంది, ఇంకా ముందు ముందు చాలా చూడాల్సి వస్తుంది. అయ్యో, అనవసరంగా నా వలన ఆ సాంబయ్యకి మీ డబ్బు జబ్బు వలన అతనికి మనశ్శాంతి లేకుండా చేశారు కదండి అని అంటుంది సావిత్రి. ఇక మరోవైపు ఆ సాంబయ్యకు రాత్రంతా నిద్ర పట్టదు. పక్క మీద అటూ ఇటూ పొర్లుతూ ఉంటాడు. తెల్లవారుతూ లేవగానే డబ్బు భద్రంగా ఉందా లేదా అని చూసుకుంటాడు. అలా 3 రోజులు గడుస్తాయి. అతన్ని పరిస్థితి చూసి సుశీల ఇలా అంటుంది, ఏంటయ్యా నువ్వు ఇలా అయిపోయావేంటి? సరిగ్గా తిండి కూడా తినటం లేదు, అసలు నిద్రపోవటం లేదు, పిచ్చి పట్టిన వాడిలా తయారయ్యావు. ఇంతకు ముందు మన కష్టం మీద మనం బ్రతుకుతున్నంత కాలం చాలా ప్రశాంతంగా బ్రతికే వాళ్ళము. ఎప్పుడైతే ఈ డబ్బులు తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టావో ఆ రోజు నుండే ప్రశాంతంగా లేని వాళ్ళమైపోయాము. పిచ్చి పట్టిన వాడిలా ఇలా ప్రవర్తిస్తున్నావు. వద్దయ్యా, మనకు ఈ డబ్బు వద్దు. ఎప్పటిలాగే మనం కష్టపడి ఉన్నదాంతో ప్రశాంతంగా బ్రతుకుతాం. నా మాట విని ఈ డబ్బు తీసుకెళ్ళి తిరిగి అతనికి ఇచ్చేసేయండి అని సాంబయ్యకు నచ్చ చెప్పాలని చూస్తుంది సుశీల. దాంతో అకస్మాత్తుగా జ్ఞానోదయం కలిగిన సాంబయ్య వెంటనే ఆ డబ్బు తీసుకుని రుద్రయ్య ఇంటికి వెళతాడు. తాను ఇచ్చిన డబ్బుతో తిరిగి వచ్చిన సాంబయ్యని చూసి ఇలా అడుగుతాడు రుద్రయ్య, ఏమైంది సాంబయ్య, ఏమిటి మళ్ళీ ఇలా వచ్చావే? ఆ డబ్బు ఎలా వినియోగించుకోవాలో నిశ్చయించుకున్నావా? ఆహా, నిశ్చయించుకున్నానయ్యా. ఈ డబ్బు నాకు వద్దు, ఈ డబ్బు మీరే తీసుకోండయ్యా. అదేంటయ్యా, నువ్వు కష్టాల నుండి గట్టెక్కుతావని నేను సహాయం చేస్తే వద్దు అంటున్నావేంటి? అసలు ఏం జరిగింది అని అడుగుతాడు రుద్రయ్య. అంతలో రుద్రయ్య భార్య సావిత్రి కూడా అక్కడికి వస్తుంది. అయ్యా, ఈ డబ్బు నా దగ్గరికి వచ్చినప్పుడు నుండి నాకు మనశ్శాంతి లేదయ్యా. నేను నా కష్టంతో బ్రతికినంత కాలం చాలా ప్రశాంతంగా బ్రతికాను. నాకు ఎప్పుడైతే డబ్బు సంపాదించాలన్న ఆశ కలిగిందో ఆ రోజు నుండి నాకు అసలు నిద్ర పట్టడం లేదయ్యా. ఈ డబ్బు సంపాదన నా వల్ల కాదయ్యా, ఇక నాకు సెలవిప్పించండి అని చెప్పి సాంబయ్య ఆ డబ్బుని తిరిగి రుద్రయ్య చేతికిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా అతను వెళ్ళిపోగానే రుద్రయ్య సావిత్రితో ఇలా అంటాడు, చూసావా సావిత్రి, ఈ డబ్బు ఒక జబ్బులాగా ప్రతి మనిషిని పీడిస్తుంది అనడానికి ఇదే ఒక ఉదాహరణ.
ఈ సాంబయ్య దానిని ముందే గ్రహించాడు. అందుకే ఈ డబ్బు యొక్క జబ్బు తన తలకి ముందే ఎక్కించుకోకుండా జాగ్రత్త పడి దాని నుండి బయటపడ్డాడు. కానీ నేనలా కాదు. ఈ వాస్తవం నేను తెలుసుకునేసరికి ఆ జబ్బు నన్ను పూర్తిగా కమ్మేసింది. అందువల్ల ఇప్పటికిప్పుడు దీని నుండి నేను పూర్తిగా బయటకు రావడం అంటే సాధ్యం కాదు. ఒకవేళ అలా రావాలి అంటే నా బాధ్యతలన్నీ భుజాన వేసుకుని నా వారసులు రావాలి. అంతవరకు నాకు ఇది తప్పదు. ఇంతకాలం నా వ్యాపారం వల్ల జీవనోపాధి పొందుతున్న వేలాది కుటుంబాలు వీధిన పడతాయి. సరేనండి, మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. నా ఒక్క కుటుంబ సంతోషం కోసం అంతమంది సంతోషాన్ని వారికి దూరం చెయ్యొద్దు. మీకు వీలు చిక్కినప్పుడే మాతో ఉండండి అని అంటుంది సావిత్రి. ఇక మరోవైపు సాంబయ్య మళ్ళీ యథావిధిగా తన ఒళ్ళు వంచి పనిచేయడం మొదలు పెడతాడు. దాంతో అతని మనసు ఎంతో తేలిక పడ్డట్టు అవుతుంది. ఇక రాత్రి అతను ఆరు బయట కూర్చుని పిల్లన గ్రోవి వాయించడం మళ్ళీ మొదలు పెడతాడు. ఇక రుద్రయ్య అది వింటూ యథావిధిగా తన పనిని తాను చేసుకుంటూ ఉండేవాడు. దీన్ని బట్టి బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, జీవితంలో ఎదుగుదల మనకు డబ్బుతో ముడిపడి ఉంటుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. డబ్బుతోనే ప్రతీదీ మనం మన జీవితంలో ముడిపెట్టలేము. కానీ డబ్బు అనేది మన జీవితంలో ఒక భాగం మాత్రమే. అంతేకాని డబ్బే పిచ్చిగా, డబ్బే మన జీవితంలో ముందుకు నడిపిస్తుంది అని ఎప్పుడూ అనుకోకండి. మన ఆత్మస్థైర్యం ఎప్పుడూ బలంగా ఉంచుకొని ఎప్పుడైతే మన కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతామో అప్పుడే మనకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మన మనశ్శాంతిని మనమే వెతుక్కోవాలి. అంతేకాని డబ్బుంటేనే మనశ్శాంతి లభిస్తుంది అనుకోవడం మన మూర్ఖత్వం. ఈ ఒక్కటి మనం అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో అద్భుతాలు క్షణకాలంలో జరుగుతాయి. కాబట్టి బాబాగారు చెప్పేది అర్థం చేసుకోండి. మనిషి ఎక్కడ మారాలి అనడానికి బాబాగారి సందేశం చాలా గొప్పగా ఉంటుంది. ఒక్కసారి మీరు పూర్తిగా విని అర్థం చేసుకుని 10 మందికి దీనిని పంచగలిగితే బాబాగారు కూడా సంతోషిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు వీడియో పూర్తిగా చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.